Hi guys, welcome back to PoojisTalks. For the first time నా వీడియోస్ కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే please make sure to subscribe my channel. ఇదైతే పార్ట్ టూ అనమాట, పార్ట్ టూ వీడియో. ముందు వీడియోకి కంటిన్యూషన్ ఇదనమాట. మరీ వీడియో లాంగ్ చేస్తే మీరు కూడా చూడలేరు, చూడాలన్న ఇంట్రెస్ట్ రాదు. కాబట్టి నేనైతే టెన్ టెన్ మినిట్స్కి అలా డివైడ్ చేసేసుకొని నేనైతే పెడుతున్నాను అనమాట. యాక్చువల్లీ ఇదైతే డే టు వ్లాగే అనమాట. అసలు యాక్చువల్లీ ఇది నిన్న పెట్టిన వ్లాగ్లోనే పెట్టాల్సింది, బట్ లాంగ్ అవుతుంది, లెంత్ అవుతుంది అని చెప్పేసి ఇందులో అయితే యాడ్ చేశాను. ఇంకా ఇక్కడ జాతర కాబట్టి, జాతర కాదు కానీ పండుగ కాబట్టి ఇక్కడ షాప్స్ కూడా పెట్టారు. బ్యాంగిల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అట్లాంటివి కూడా ఉండే. మేమైతే చూడలేదన్నమాట. ఇంకా ఈరోజు అయితే గుడి దగ్గర రికార్డింగ్ డ్యాన్స్ టైప్ అదైతే పెట్టారనమాట. అసలు ఊరంతా ఇక్కడే ఉంది. అసలు ఏంటా అని చూడడానికి వెళ్ళాం. రికార్డింగ్ డ్యాన్స్ అని అక్కడ వెళ్ళే వరకు తెలియదు. రికార్డింగ్ డ్యాన్స్ అంటే మరీ అంత కాదు, లైవ్లో సాంగ్స్ పాడుతున్నారు, ఇంకా డ్యాన్స్ చేస్తున్నారు. ఈ మధ్య ఎక్కడ చూసినా ఇట్లాంటివి బాగా కనిపిస్తున్నాయి కదా. ఇలా ఏదైనా జాతర ఉన్నా, ఏదైనా పండుగ ఉన్నా సరే ఇలాంటి వాళ్ళను, అంటే వీళ్ళను ఊరికి పిలిపించి ఇలా లైవ్ లైవ్లోనే సాంగ్ పాడడము, ఇంకా డ్యాన్స్ చేయడము, అట్లా వాళ్ళు పాడుతుంటే ఇంకా ఊరు వాళ్ళందరూ కూడా డ్యాన్స్ చేశారనమాట. కొద్దిసేపు అలా డ్యాన్స్ చేశారు. అంటే మేమేమనుకున్నామంటే అసలు ఏం చేశారో చూద్దాం ఒకసారి అని చెప్పేసి అట్లా తిరిగేసి వద్దామని చెప్పేసి తినేసిన తర్వాత ఇటైతే వచ్చామన్నమాట. మళ్ళీ ఇక్కడికి రావడానికి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసుకొని మళ్ళీ రెడీ అయ్యి వచ్చాము. ఏం జరుగుతుందని వచ్చి చూసేసరికి ఇదన్నమాట. నాకైతే అంత మంచిగా ఏం అనిపించలేదు. మేము ఎగ్జాక్ట్లీ అక్కడ వెళ్ళిన ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ లోపు మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. మరీ అంత ఇంట్రెస్టింగ్ ఏం అనిపించలేదు. అక్కడ లైవ్లో పాట పాడుతుంటే ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా నచ్చిన వాళ్ళు అయితే మంచిగా అక్కడ డ్యాన్స్ అయితే చేస్తున్నారు అనమాట. నేనైతే మా ఇంకా తీయడానికి చాలా ట్రై చేశాను, చేతులంతా ఇలా పైకి లేపి క్లియర్గా తీద్దాం అనుకున్నా, బట్ నాకు అవ్వలేదు. నేనైతే ఇంతవరకే తీసాను. ఇంకా మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అవుతున్నాం అనమాట. ఇంకా ఈ ఊర్లో ఓన్లీ ఎస్టీ వాళ్ళే కాకుండా ఇంకా ఇలా ఎస్సీ వాళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉంటున్నారు. వాళ్ళు బోనం అయితే సమర్పించారనమాట. అంటే నేను ఆ వీడియో తీయలేకపోయాను, నా దాంట్లో ఛార్జింగ్ అయిపోయింది. ఇంకేదైతే నెక్స్ట్ డే అనమాట, ఫైనల్ డే ఆఫ్ కంప్లీట్ పండుగ, ఫైనల్ థర్డ్ డే అనమాట. ఇంకా ఆ రోజు అయితే మేము లంగాని కట్టుకున్నాం అనమాట. అసలు యాక్చువల్లీ మేము డే టూనే కట్టుకుందాం అనుకున్నాం, కానీ మా ఇంటి పక్కన వాళ్ళైతే ఈరోజు కట్టుకోవద్దు, లాస్ట్ డే రోజే కట్టుకోవాలంటే మళ్ళీ ఇంక ఈ రోజు అయితే కట్టుకున్నాం అనమాట. నా లెహంగా ఎలా ఉందో కింద కమెంట్ చేసేయండి. నాకైతే కలర్ కాంబినేషన్ నచ్చింది, కానీ డ్రెస్ స్టిచ్చింగ్ అయితే నచ్చలేదు. మా మమ్మీతోటి గొడవ పడ్డాను అనమాట, ఇలా ఎందుకు కుట్టించావని చెప్పేసి. బట్ it's okay, అప్పుడప్పుడు అలాంటి తప్పులు అవుతూనే ఉంటాయి, ఇంకా సర్లే అని చెప్పేసి కట్టేసుకున్నాను అనమాట. ఇంక అందరు రెడీ అవుతున్నారు లోపల. ఫస్ట్ నేనే రెడీ అయిపోయి బయటికి అయితే వచ్చాను. ఇంకా మా మమ్మీ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరు రెడీ అవుతున్నారు.
మా పిన్ని వాళ్ళకి ఎందుకు ఇంత లేట్ అయిందంటే వాళ్ళు మార్నింగ్ లేవంగానే వంట అయితే చేసేసారనమాట. ఇంకా మేమైతే ఏం తినకుండానే గుడికైతే వెళ్ళేసి వస్తున్నాము. గుడికి వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత దర్శనం చేసుకొని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత తిందామని చెప్పేసి అయితే అలానే ఉన్నామన్నమాట. ఏం తినలేదు. ఇంకా చాలామంది అంటారు అసలు ఆడవాళ్ళు అయితే రెడీ అవ్వడానికి గంటలు గంటలు టైం తీసుకుంటారు, అన్నీ పెట్టుకోవాలనిపిస్తుంది. మరి ముద్దు గుమ్మలా రెడీ అవ్వాలంటే టైం పడుతుంది కదా, అంత మంచిగా రెడీ అవ్వాలంటే తప్పకుండా టైం పడుతుంది. ఇంకా మేమైతే రెడీ అయిపోయినాం అనమాట అందరం. ఇంకా ఈరోజు అయితే ఫైనల్ డే కాబట్టి అమ్మవారికి అయితే కంపల్సరీ అమ్మవారి దగ్గర మేకనైతే కొయ్యాలన్నమాట. మేకనైనా సరే ఇంకా గొర్రెనైనా సరే మన ఇష్టం అది. మేమైతే ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అందరం స్టార్ట్ అయిపోయాము. ఇంటి దగ్గరే కాబట్టి మరీ వెహికల్స్ తీసుకెళ్లాల్సిన అవసరం ఏం లేదు, నడుచుకుంటూ వెళ్తే చాలు. ఇంకా అక్కడికి వెళ్ళే ముందు మన దగ్గర అయితే కంపల్సరీ మన ఇంటి నుంచి జెండా అంటారు కదా, మేమైతే ముందర కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్, అలాంటిది అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా అమ్మవారికి అన్నీ సమర్పించాలని ఉంటే మాత్రం అన్నీ తీసుకెళ్తారు, మేము కూడా తీసుకెళ్ళామన్నమాట. ఫైనల్గా మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్, అసలు మీరు ఏది కోరుకున్నా సరే జరిగిపోతుంది. నేనైతే గట్టిగా ఒకటైతే కోరుకున్నాను, అది జరగాలని కోరుకుంటున్నాను. అది జరిగిన తర్వాత కూడా మీకు చెప్తాను, తప్పకుండా చెప్తాను. ఇంకా నేను మీకోసం కూడా కోరుకున్నాను అనమాట, నా వ్యూవర్స్ అందరూ నన్ను నా వ్లాగ్స్ చూసే వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పేసి. యాక్చువల్లీ ఇదైతే లాస్ట్ డే అనమాట. లాస్ట్ డే రోజైతే పక్కా మేకను బలివ్వాలి. ఇంకా ఫైనల్గా మేమైతే అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. మేము తీసుకెళ్ళిన జెండా అయితే ఇచ్చేసాం. అక్కడైతే వాళ్ళు కట్టేస్తారనమాట. అక్కడ ముందు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే కడతారు. ఇంకా లోపలికి వెళ్ళి ఫస్ట్ అయితే దర్శనం చేసుకోవాలి. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికైతే రావాలి. ఇంకా మేకను కోసేటప్పుడు కూడా ఒక ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. దాన్ని కోసే ముందు దానికైతే వాటర్ పోస్తారు. ఇంకా అదైతే తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే గుళ్ళోకి అయితే వెళ్ళిపోతున్నాం మేము. నేనైతే ధ్వజస్తంభం కంప్లీట్గా చూపిద్దాం అనుకుంటున్నా, కానీ నాకైతే ఎంతకీ అసలు సరిగ్గా కనిపించట్లేదు. తీసిన అనుకుంటా ఒక షార్ట్లో అయితే తీసాను, షార్ట్ కాదు కానీ ఒక క్లిప్ అయితే తీసాను అనమాట దాని గురించి. ఇంకా మేమైతే మొక్కేసుకున్న తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. అఫ్కోర్స్ ఫొటోస్ అయితే కంపల్సరీ కదా, లంగావోణి కట్టుకున్న తర్వాత ఇంకా ఫ్యామిలీ అందరు ఉన్నప్పుడు కంపల్సరీ ఫొటోస్ దిగాలి కదా. మనం ఏది మొక్కుకున్నా సరే మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకుంటే అది ఎప్పటికైనా జరుగుతుంది. ఇది ఒక్కటే నమ్మండి మీరు. నేను చెప్పాను కదా క్లిప్ అయితే తీసానని, నేనైతే ఇంతవరకే తీసాను. ధ్వజస్తంభం కంప్లీట్గా తీయలేకపోయాను, చాలా ట్రై చేశాను కూడా. ఇంకా మేకను బలిచ్చే ముందు ఎలా చేస్తారంటే అంటే ఎలా బలిస్తారంటే ఫస్ట్ దానికైతే వాటర్ పోస్తారు, తాగిస్తారనమాట. ఇంకా దాని మీద కూడా మొత్తం వాటర్ పోసేసి దానికి బొట్టు కుంకుమ అదంతా పెడతారు. మనం బలిచ్చే మేక అయితే వాటర్ పోసిన తర్వాత కొంచెం అట్లా షేక్ అవ్వాలన్నమాట. మొత్తం వాటర్ అంతా ఇలా దులిపేసుకోవాలి. అప్పుడైతే మనం మేకనైతే బలివ్వచ్చు అనమాట. ఇంకా మేమైతే అక్కడ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిపోయింది. ఇంకా అది అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట ఇంటికి. అఫ్కోర్స్ ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా అందరూ అలసిపోయే ఉంటారు. ఇంకంతా డ్రెస్ చేంజ్ చేస్తున్నారనమాట.
ఇంకా ఎవ్వరు కూడా తినలేదు. ఇంకా ఫొటోస్ ఏమైనా దిగుదామా అని చెప్పేసి నేనైతే అందరూ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నా, నేనైతే అసలు చేంజ్ చేసుకోలే అనమాట కొద్దిసేపు వరకు. ఇంకా తర్వాత నేను కూడా డ్రెస్ చేంజ్ అయితే చేసుకున్నాను. డ్రెస్ చేంజ్ చేసుకొని మార్నింగ్ నుంచి అసలు మేము ఏం తినలే. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ టైం టూ అవుతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే తినాలి. ఇంకా డ్రెస్ అయితే ఫాస్ట్గా చేంజ్ చేసేసుకొని మేమైతే తినడానికి అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా మా ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏంటిదంటే బగారన్నం ఇంకా చికెన్ కర్రీ అనమాట. అందరైతే పైన కూర్చొని తింటున్నారు. ఇంకా నేను కూడా వెళ్ళాను. ప్లేస్ లేకపోయినా సరే అక్కడ అడ్జస్ట్ అయ్యి కూర్చొని తినేసి అయితే వచ్చామన్నమాట. పైన అయితే మంచిగా చల్లగా గాలి వస్తుంది, అందుకోసమే అందరు పైన కూర్చున్నారు. ఇంకా మేము కోసిన మేకనైతే ఇప్పుడు అంతా తోలు తీస్తున్నారనమాట. ఏమంటారో నాకు తెలీదు, మా తాతయ్యనే తీసారు ఇదంతా. మంచిగా మేకనంతా కోసేసుకొని తర్వాత ఈవినింగ్ ఇంకా వండేసుకొని తినేయడమే అనమాట. ఇంకా పైన అయితే అందరు తింటున్నారని చెప్పా కదా. అందరం తినేసిన తర్వాత ఇంకా కొద్దిసేపు అలా రెస్ట్ తీసేసుకొని మళ్ళీ ఇదైతే ఈవినింగ్ టైంలో అనమాట. ఈవినింగ్ టైంలో అయితే కొంచెం మంచిగా రెడీ అయిపోయి ఫేస్ వాష్ చేసేసుకొని డ్రెస్ వేసుకొని మళ్ళీ బయటకైతే వచ్చాము. బయట అయితే వంట అయితే స్టార్ట్ చేసేసారనమాట. కొంచెం ఈవినింగ్ టైంలో స్టార్ట్ చేస్తేనే నైట్ లోపు అవుతుంది, అలా అయితేనే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ముందే స్టార్ట్ చేసేసారు. అందరికీ తెలిసిందే మా బంజారాలో స్పెషల్ జొన్న రొట్టె ఇంకా చికెన్ మటన్ కర్రీస్ కానీ ఇట్లాంటివి ఏదైనా సరే చాలా బాగుంటాయి. జొన్న రొట్టె అయితే బెస్ట్ కాంబినేషన్. ఇంకా మేమందరం తినేసిన తర్వాత వీడియో అనమాట. ఇంకా డ్యాన్స్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే కదా, మేమైతే చేయలేదు, చేసినాం కానీ కొన్ని వీడియోస్ అయితే తీయలేదన్నమాట అవి. ఇంకా మా కజిన్స్ వాళ్ళు చేసింది అయితే వీడియో తీసాను నేను. మా చెల్లితో పాటు చేస్తున్న అమ్మాయి అయితే వాళ్ళ ఫ్రెండ్ అనమాట, మా ఇంటి ముందే ఉంటుంది, తనతో పాటు చేస్తుంది. యాక్చువల్లీ తినేటప్పుడు ఏమేమి స్పెషల్ చేశారో అవి కూడా తీద్దాం అనుకున్నా కానీ టైం సరిపోక అవి తీయలేదన్నమాట. ఇదే అనమాట లాస్ట్ డే అనమాట. ఇది లాస్ట్ డే ఆఫ్ ధ్వజస్తంభం ప్రతిష్ట. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేసేయండి. Bye guys, do follow for more, stay tune for next video.